అంతా కూడా దర్శనం చేసుకోండి. భగవన్నామాన్ని చెప్తూ ఆ యొక్క కళ్యాణ వస్త్రాలు దర్శనం చేసుకోండి. సీతారామచంద్ర మహారాజ కీ
జై.
ఓం ఇమం వస్త్రాన్ని అభివస్త్రాన్ని
హాయ్ అందరికీ, ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మనం జనగామ జిల్లా పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంకి వచ్చాం. ఈ వల్మిడి గ్రామంకు చాలా ప్రత్యేకత ఉంది. రామాయణం రాసిన శ్రీ వాల్మీకి గారు పుట్టిన జన్మస్థలం ఈ వల్మిడి. మనం ఈరోజు ఈ వల్మిడి యొక్క విశేషాలన్నీ తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలోనే మన వల్మిడిలో రాముల వారి పునర్నిర్మాణం జరిగింది టెంపుల్. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకతలు, విశేషాలు ఇప్పుడు మనం అన్నీ తెలుసుకుందాం. ఈ వల్మిడి గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్రమూర్తి ఆలయాన్ని మన యారుట్ట లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం కట్టిన కార్మికులు ఎంతో శ్రమించి కట్టారు. చాలా అద్భుతంగా వచ్చింది ఈ రామ మందిరం. కొండపైకి రావడానికి మెట్ల మార్గంతో పాటు కార్లు, బండ్లు రావడానికి కూడా ఘాట్ రోడ్డు కూడా సౌకర్యం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ రాముని దర్శనం చేసుకొని జన్మ ధన్యం కావాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శిల్పులు ఎంతో శ్రమించి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు శ్రీ వల్మిడి రామచంద్ర మందిరాన్ని. ఇప్పుడు మనం చూస్తుంది ఉత్తర ద్వారం.
జై శ్రీరామ్. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ కూడా.
మన వల్మిడి దేవస్థానం సమయం కూడా చూడండి. అయోధ్యలో రామ మందిరం, వల్మిడిలో రామ మందిరం ఒకే సమయంలో జరగడం అంతా రాముని యొక్క అది ఒక సూచన.
నా పేరు చక్రవర్తుల కళ్యాణ సుందరాచార్యులు, శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ అర్చకుణ్ణి. జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శ్రీరామచంద్ర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని.
జై శ్రీరామ్. ఈ వల్మిడిలో రాముల వారు స్వయంగా వెలిశారు. వల్మిడిలో ఉన్న ఈ పురాతన దేవాలయంలో శ్రీ సీతారామచంద్రమూర్తి ముద్రలు, అలాగే పన్నెండు మంది ఆళ్వార్లు, వినాయకుని విగ్రహం అన్నీ ఉంటాయి. కాకతీయుల కాలంలో కాకతీయ రాజు ఈ గుడిని నిర్మించాడు. స్వామివారు స్వయంగా వెలిశారు. ఈ నీటి గుండంలోనే స్వామివారు ఇరవై ఐదు అడుగుల లోతులో స్వయంగా వెలిశారని ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు, అలాగే చరిత్రలో కూడా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ గుడిని, ఈ ఈ సీతారామచంద్రమూర్తి దేవాలయాన్ని కొండపైనే నిర్మించారు నూతనంగా. వారి చిత్రాలు ఇవి ఇప్పటివి కాదు, పురావస్తు శాస్త్రవేత్తలు వచ్చి కూడా ఇక్కడ ఎన్నో పరిశీలనలు చేశారు.
మళ్ళొకసారి అంతా కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. వృణీమహే అహోదాస్యామః. ఓం యశస్సు చెప్పేటువంటి సంకల్పాన్ని చెప్పండి. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయ. తర్వాత స్వామికి మధుపర్కము అంటారు. ఆ మధుపర్క ప్రాసన జరిగింది. అంతా కూడా దర్శనం చేసుకోండి. భగవన్నామాన్ని చెప్తూ ఆ యొక్క కళ్యాణ వస్త్రాలు దర్శనం చేసుకోండి. సీతారామచంద్ర మహారాజ కీ జై. మళ్ళొకసారి అంతా కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. వృణీమహే అహోదాస్యామః. ఓం యశస్
శ్రీ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మేడం గారు వల్మిడి శ్రీ రామచంద్ర కళ్యాణానికి హాజరయ్యారు. అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ కళ్యాణం.
ఏవం ప్రత్యంముఖముపవేశ్య లోకాచారక్రమే. అవునా కదా?
రోజు శ్రీరామనవమి సందర్భంగా వచ్చే వేలాది మంది భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఆలయ సిబ్బంది మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు ఏర్పాట్లు. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది పైన వస్తారని అంచనా. ఇక్కడ పండగ వాతావరణం ఉంది ఈరోజు, రాముల వారి కళ్యాణం. చూడండి పరమాన్నం ఎంత పెద్ద పాత్రలో చక్కెర. వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా మంచిగా రాముల వారి దీవెనతో పాటు మహా అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. సేమియాలు, పరమాన్నాలు, పులిహోర, దద్దోజనం, వైట్ రైస్ అన్ని రకాల వస్తుంది. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మందికి వస్తారని అంచనా. ఫుడ్ సౌకర్యం ఎటువంటి అవస్థ కల్పించకుండా ఆలయ సిబ్బంది ఎంతో జాగ్రత్తగా, హైజెనిక్గా, నీట్గా నీట్గా అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ వల్మిడిలో ఉన్న రామ మందిరాన్ని దర్శించుకోవాలి. ఈ మన జనగామ జిల్లా పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్రమూర్తి ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోండి. మన వాల్మీకి పుట్టిన జన్మస్థలం ఇది. ఇక్కడ రాములవారు నడియాడిన ప్రాంతం. నీటి గుండంలో స్వయంగా రాములవారు వెలిశారని ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ దైవక్షేత్రాన్ని దర్శించండి. మీ కుటుంబ సభ్యులతో వచ్చి దేవుని యొక్క సన్నిధిలో స్వామివారి యొక్క దీవెనలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కొండపైన శివుని ఆలయం కూడా ఉంది.
జై శ్రీమన్నారాయణ. మేమందరము సేవ చేయడానికి దిగి వచ్చామండి. ఇక్కడ వాల్మీకి మహర్షి గారు జన్మించారు.
చాలా బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీరామనవమి చాలా వైభవంగా జరుగుతుంది. చాలా మంది వస్తారు ఇక్కడికి. ఎందుకంటే ఇక్కడ ప్రకృతి ఇదంతా కూడా చాలా న్యాచురల్గా ఉన్నది. ప్రకృతి ఒడిలో జరిగినట్టుంది. చాలా అందంగా ఉన్నది ఇక్కడ. చాలా మంది వస్తారు. సో మళ్ళీ గుడిని కూడా రెమ్యునరేషన్ చేసి చాలా బాగా చేశారు. గుట్టపై దాకా కూడా మన వెహికల్ అలా రావచ్చు, నడిచి వచ్చే ఇబ్బంది కూడా ఏం లేదు. పెద్దవాళ్ళైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు. చాలా బాగుంది. గుడి కట్టడం మాత్రం చాలా బాగా నచ్చింది. చాలా మంది వస్తారండి ఇక్కడికి దేవుడి దర్శనానికి, వేల మంది వస్తారు. ప్రతి సంవత్సరం చాలా వైభవంగా జరుగుతుంది. తప్పకుండా అందరు వచ్చి దర్శించుకోవాల్సిన ప్రదేశం అండి వల్మిడి. ఇది పాలకుర్తి గ్రామంలో ఉంది. జై శ్రీరామ్.
ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను తీసిన ఈ వల్మిడి దేవస్థానం శ్రీ సీతారామచంద్రమూర్తి ఆలయం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, support to Muscle Mantra YouTube channel. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.